ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి అధ్యక్షతన నిర్వహించిన ది సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంక్ నూతన పాలకవర్గ సభ్యుల అభినందన సభ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు ముఖ్యఅతిథిగా హాజరై నూతన పాలకవర్గ సభ్యులను అభినందిస్తూ వారిని ఘనంగా సన్మానించారు.
ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా వేదికపైకి ఆహ్వానం. జిందం చక్రపాణి గారు, సభాధ్యక్షుడు తొలి పలుకులు.
ఈరోజు అర్బన్ బ్యాంక్ పాలక మండలి పక్షాన మన బీఆర్ఎస్ పార్టీ పక్షాన అభినందన సభకు వచ్చేసిన సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత స్థానిక శాసనసభ్యులు మన అన్న తారక రామారావు గారికి మరియు మున్సిపల్ సిరిసిల్ల ముఖ్య మరో ముఖ్య అతిథిగా వచ్చేసిన జెడ్పీ చైర్పర్సన్ నాలకొండ అరుణ రాఘవరెడ్డి గారికి, సిరిసిల్ల పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారికి మరియు సెస్ చైర్మన్ అన్న రామన్న గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మన వైస్ చైర్మన్ అరగంట మురళి గారికి మరి వాళ్ళ పాలక మండలి సభ్యులకు మరియు ఇంకా వేదిక పై ఉన్న మరియు మాజీ గాజుల నారాయణ గారికి మరియు దానం లక్ష్మణ గారికి మరియు గడ్డం విఠల్ గారికి మరియు గాజుల బాలయ్య గారికి మరియు అతిథి ఈ వేదిక పై ఉన్న ముఖ్య జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారికి మరియు పేరు పేరున వచ్చిన కుల పెద్దలకు మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఒక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు మన సిరిసిల్ల పట్టణ అభివృద్ధి రూపురేఖలు మార్చడమే కాకుండా ఖచ్చితంగా పాలక మండలి బిఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తాం అన్న అనగానే మనకు ఎంతో సహకరించి ఇవాళ ఈ సిరిసిల్ల పట్టణంలో ప్యానెల్ గెలుపొంది ఇవాళ ఈ రోజు అభినందన సభ ఏర్పాటు చేసుకుంటున్నాం. అంటే ముఖ్యంగా మన సిరిసిల్ల మన అదృష్టమే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు గతంలో పది సంవత్సరాలు ఒకటి రెండు మూడు నాలుగు సీట్లు వచ్చిన తరుణంలో ఈ రోజు ప్యానెల్ ప్యానెల్ దాదాపు నైన్టీ పర్సెంట్ గెలవడం ఇది ఎవర అదృష్టం అంటే సిరిసిల్ల మన పట్టణ అదృష్టంగా భావిస్తా. ఎందుకంటే బ్యాంకు అనేది ఒక రాజకీయం కాదు, అదొక వ్యాపారం. బ్యాంక్ అనేది నిరూపించిన సిరిసిల్ల ఖాతాదారులందరికీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే పై అది బ్యాంకు ఖచ్చితంగా కాపాడే వ్యక్తులు, ఖచ్చితంగా బ్యాంకును అభివృద్ధి చేసే వ్యక్తులు మనం ముందుగానే గౌరవ శాసనసభ్యుల ఆశీస్సులతో ముందుగానే ఎంపిక చేసి ఇలా మనుషులకు మీరు అందరు కలిసి బ్రహ్మాండమైన మెజార్టీతోటి గెలుపొందించిన మా సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ మరి ఈ కార్యక్రమానికి మా సిరిసిల్ల పురపాలక సంఘం తరఫున మా గౌరవ కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, తర్వాత పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ ఈ
మరి బ్యాంకింగ్ వ్యవస్థ ఇప్పుడే నారాయణ గారిని అడిగితే ఎన్నున్నాయి రాష్ట్రంలో అర్బన్ బ్యాంకులు అంటే నలభై ఏడు బ్యాంకులు ఉన్నాయని చెప్పినారు. మరి నలభై ఏడు బ్యాంకుల్లో అగ్రభాగాన మన బ్యాంకు ఉండే విధంగా చూసుకోవాల్సిందిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ రాపల్లి లక్ష్మీనారాయణ గారిని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను. అర్బన్ బ్యాంక్ మరి అగ్రభాగాన ఉండాలి అంటే ఇప్పుడే అన్న చెప్పినట్టు మనం టైంకు పైసలు వాపస్ కట్టాలి, ఎన్పిఏ ఉన్నోళ్ళు పైసలు కట్టనోళ్ళు ఖాతాదారులు సహకరించాలి, కొత్తగా కూడా డిపాజిట్లు కావాలి, కొత్తగా కూడా పైసలు రావాలి. మరి కొత్తగా పైసలు రావాలంటే ఇప్పుడు మనమేమో ప్రభుత్వంలో లేము కాబట్టి నన్ను అడిగేందుకైతే నీకు ఛాన్స్ లేదు. నేనైతే కొద్దిగా పెద్దగా సాయం చేయలేను, కానీ నేను లక్ష్మీనారాయణ గారిని కోరేది, మా సెస్ చైర్మన్ గారిని కూడా కోరేది ఏంటంటే సెస్ నుంచి కూడా కొన్ని డిపాజిట్లు తప్పకుండా అర్బన్ బ్యాంక్ ఇప్పించాలని చెప్పి రామన్నను ప్రత్యేకంగా కోరుతా ఉన్నా. సరే, ఎలక్షన్ అయిపోయింది, ఐదేళ్ల పాటు మీరు ఎన్నుకోబడ్డారు, మీరు వైస్ చైర్మన్ గారు, మొత్తం కార్యవర్గం. ప్రభుత్వ సహకారం కూడా తీసుకోండి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది, దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. తప్పకుండా ఇక్కడ స్థానికంగా ఉండే జిల్లా మంత్రి గారు కానీ, కేంద్ర సహాయ శాఖ మంత్రిగా ఇవాళ నియమించబడ్డ బండి సంజయ్ గారు మన పార్లమెంట్ సభ్యులు, వారి సహకారం కూడా తీసుకోండి. ఏమి ఇందులో బేస్టానికి పోవాల్సిన అవసరం కూడా లేదు. సరే, ఇవాళంటే పార్టీ పరంగా గెలిచిన బృందానికి మనం ఇక్కడ అభినందన కార్యక్రమం పెట్టుకున్నాం.
ఇతర పార్టీల నుంచి ఎవరైనా ప్యానెల్ సభ్యులుంటే వాళ్ళ సహకారం కూడా తీసుకోండి. తప్పకుండా కేంద్ర మంత్రి దగ్గర పోండి, రాష్ట్ర మంత్రి దగ్గర పోండి, కేంద్ర ప్రభుత్వ సహకారం అడగండి, రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా అడగండి. అడిగి మన అర్బన్ బ్యాంకును మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా తీర్చిదిద్దే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి లక్ష్మీనారాయణ గారిని, అదేవిధంగా గౌరవ డైరెక్టర్లను, వైస్ చైర్మన్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా నా వల్ల ఏమైనా నేను చేయగలుగుతాను, ప్రతిపక్షంలో ఉండి కూడా మనం చేసేది కొంత ఉంది, నేను కూడా తప్పకుండా సహకరించగలుగుతా అనుకుంటే నేను కూడా నా వంతుగా శాయశక్తుల మీకు అండగా ఉంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఎన్నో ప్రత్యేకతలు కలిగిన మన సిరిసిల్లలో ఈ ఎన్నిక కూడా ఒక అసెంబ్లీ ఎన్నిక లెక్క, ఒక పార్లమెంట్ ఎన్నిక లెక్క చాలా హోరాహోరీగా కొట్లాడారు మీరు అందరూ, కౌన్సిలర్ ఎన్నిక లెక్క హోరాహోరీగా కొట్లాడారు.
సార్ చేతుల మీదుగా మరియు అర్బన్ బ్యాంక్ చైర్మన్ దార్లం లక్ష్మణ గారికి పూలమాలతో మరియు మన మెంబర్స్ తోటి సహకారం.
భూమేశ్వర గారు, జగిత్యాల భూమేశ్వర.
మరో డైరెక్టర్ డైరెక్టర్ మరియు అతిథులకు సన్మానం అయినాక, డైరెక్టర్ సన్మానం అయినాక అన్న అనుకుంటున్నా.
రైట్.
ఉంటే అందరూ కలిసే అవకాశం ఉంటుంది. మరియు అతిథులకు సుధా సన్మాన కార్యక్రమం ఉంటుంది. సార్ చేతుల మీదుగా ఒక ఐదు నిమిషాలు ఓపికతోటి ఉంటే బాగుంటుంది.
Yeah.